ఈ రేవంత్ రెడ్డి గురించి అలా స్పెషల్ ఎపిసోడ్ చెప్పినా కదా, అయోధ్యకు సంబంధించి ఒకసారి రేవంత్ రెడ్డి గురించి మీరు ఇంటి అలా బెంబేలు ఎత్తిపోతారు. ఆయన ముచ్చట్లు, ఆయన కథ, ఆయన లక్షణం అంతా ఒక్కొక్కటిగా ఒక్కసారి చూద్దాం. ఇక చూడు రయ్యా, బిల్డప్ ఎక్కువ బిజినెస్ తక్కువ, నలభై వేల కోట్లు కాదు పద్దెనిమిది వందల కోట్లే. ఇక భజన మీడియా అంత ఇప్పుడు ఏడబెట్టుకుంటారు ముఖం అంతా. తెలంగాణ ప్రజలు అడగమన్నారు, అడుగుతున్నా. ఎందుకో తెలుసా? ఇక చూడు రయ్యా తెలంగాణ ప్రజలారా, మ్యాటర్ వీక్గా ఉన్నప్పుడే పబ్లిసిటీలు పబ్లిసిటీ పీక్లో ఉంటుంది అని ఓ సినిమాలో డైలాగ్ ఉంటుంది. అట్టే చేసింది అంటే అట్టే చేసింది పెద్దగా లేకున్నా చాలా చేశామని గట్టిగా ప్రచారం చేసుకోవడం అన్నమాట. స్ట్రైట్గా చెప్పాలంటే రాష్ట్రంలోని కాంగ్రెస్ సర్కార్ మాదిరిగా అన్నట్లు దావోస్ వెళ్ళి నలభై వేల కోట్ల పెట్టుబడి తెచ్చామని గొప్పగా చెప్పుకుంటున్నారు. కానీ ఆ గొప్పల ముసుగులో తీసి చూస్తే అన్ని బొక్కలే ఉన్నాయి. రాష్ట్రాన్ని ఆగం చేశారని అప్పుల లెక్కలు గత సర్కార్ మీద తోసేస్తున్న ప్రస్తుత సర్కార్ గతంలో ఉన్నోళ్ళ రూట్ సెట్ చేసి పోయిన పెట్టుబడులను మాత్రం మన ఖాతాలో వేసుకుంటున్నారు. గతంలో ఉన్నళ్ళు రూట్ సెట్ చేసి పోయిన పెట్టుబడులను మాత్రమే తమ ఖాతాలో వేసుకుని, నేను మొన్న కూడా చెప్పిన, వీళ్ళు ఏం చేయలేదు. దావోస్కు పోయి డేట్లతో సహా మీ అందరికీ చూపెట్టిన, మీకు మళ్ళీ కూడా చూపెడతా తెలంగాణ ప్రజలారా. దాంట్లో దాపరికం ఏం లేదు. ఇక్కడ తెలంగాణ ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ కేవలం గతంలో ఎవరైతే కల్వకుంట్ల తారక రామారావు ఉన్నారో ఆయన చేసిన పెట్టుబడులు ఆయన చేసినవి మాత్రమే ఇక్కడ తెలంగాణ ప్రాంతవ్యాప్తంగా ఉన్నాయి. అంతకు మించి ఈయన పోయి చేసింది ఏదీ లేదు. ఇగో డేట్లతో సహా మీరు కాదా అంటే మళ్ళొక్కసారి కూడా చెక్ చేసుకోవచ్చు, ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవచ్చు. ఇక చూడు, ఇవన్నీ గతంలోవి, ఇవి గతంలో తెచ్చిన పెట్టుబడులేనండి. ఒకటో తారీఖు ఇగో గతంలో ఈ మూడు పెట్టుబడులను తెచ్చిళ్ళు. జేఎస్డబ్ల్యూ నోవో ఎనర్జీ లిమిటెడ్కు సంబంధించింది. దాంతోపాటు ఇది ఏది సరిగ్గా కనబడతలేదు, ఇది గాడ్రేజో ఏదో గ్రూప్కు సంబంధించింది, ఇది వెబ్ వర్క్కు సంబంధించి. ఇవన్నీ గతంలో కూడా తెచ్చినవే. ఆ Godrej group express interest to make major investment in Telangana అంటూ తెలంగాణ సీఎంఓ రాసుకొచ్చింది. ఇవన్నీ గతంలో కేటీఆర్ అనే వ్యక్తి పెట్టుబడులకు అన్ని క్లారిటీగా క్లియర్గా చేసుకొని వచ్చినవే. ఇది ఏం చేస్తున్నారు అంటే ఆ మొత్తం ఏం మ్యాటర్ లేకుంటే ఏం చేస్తారు దాన్ని. ఇగో మీకు ఒక విషయం చెప్పాలా తెలంగాణ ప్రజలారా, దీన్ని మీరు చాలా దూర దృష్టితోనే ఆలోచించండి. మీ అందరికీ తెలుసు కదా, ఇప్పుడు రాజకీయాలలో ఉన్న ఒక ప్రముఖ రాజకీయ వృద్ధుడు అంటారు ఏమంటారు, నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఇప్పటికీ కూడా మార్కెట్లో ఉన్నారంటే that is only publicity. పబ్లిసిటీకి సంబంధించి మీడియా మేనేజ్మెంట్ ఆయన బాగా వస్తుంది. వాళ్ళ శిష్యుడైన రేవంత్ రెడ్డి కూడా గదే చేస్తున్నారు.
ఇక్కడ మ్యాటర్ ఏం లేదు. దావోస్కు వెళ్ళి వీళ్ళు బిల్డప్ ఎక్కువ చేసిళ్ళు కానీ బిజినెస్ ఏం లేదు. ఏమని చెప్పిళ్ళు, నలభై వేల కోట్ల పెట్టుబడి తెచ్చినామని గొప్పగా చెప్పుకుంటున్నారు కదా. కానీ మొత్తం మీరు అంతా తిరిగేసి చూడుర్రి, ఎక్కడికి పోయినా చూడుర్రి, అసలల్లా నలభై వేల కోట్లు ఎక్కడన్నా కనబడితే నన్ను అడుగురు. నేను చెప్తున్నా కదా, కేవలం పద్దెనిమిది వందల కోట్లు అవైనా కూడా గతంలో కేటీఆర్ గారు, తారక రామారావు గారు తెచ్చిన పెట్టుబడులే వీళ్ళ ఖాతాలు వేసుకున్నారు. ఇక చూడుర్రి, బట్టబయలైన దావోస్ పెట్టుబడుల భాగోతం, ఇరవై ఏడు లక్షల అప్పులు, ఇగో ఇరవై ఏడు లక్షల ఒప్పుకున్న కంపెనీ అట, ఎనిమిది వేల అప్పున్న కంపెనీ, సారీ ఇరవై ఏడు లక్షల అప్పున్న కంపెనీ ఎనిమిది వేల కోట్ల పెట్టుబడి ఎలా పెడుతుంది? అర్థం కాని విషయం ఏంటంటే తెలంగాణ రాష్ట్రం అప్పుల పాలైపోయిందని చెప్పారు కదా, మరి ఇక్కడ ఇరవై ఏడు లక్షల అప్పున్న ఓ కంపెనీ ఎనిమిది వేల పెట్టుబడులు యాడ్ నుండి పెడుతుంది? Note this point. ఎందుకంటే అది ఎక్కడి నుండి తయారైంది? అది ఆంధ్రాకు సంబంధించిన ఓ వ్యక్తి అంటారు, మరి రేవంత్ రెడ్డికి సుట్టపైనది అంటారు. అది నిజమా కాదా మరి ఆయననే నోరిప్పాలి, మనకు కూడా తెలియదు కాబట్టి. ఇప్పుడు ఆయనతో మనం పోలే, ఎవరెవరో ఆఫీసరు ఓ మేడం ఇంకో ఇద్దరు ముగ్గురు పోయినట్టున్నారు, మరి వాళ్ళు పోయినప్పుడు మనకు తెలియదు కదా. ప్రజలారా ఒక్కసారి ఆలోచించాలి. ఇది ఇరవై ఏడు లక్షలు అప్పున్న కంపెనీ అట ఎనిమిది వేల కోట్ల పెట్టుబడి పెడుతుందట. ఇక గోడ్ ఇండియా పెట్టుబడి వెనుక అసలు కథ, ఆదాని పన్నెండు వేల కోట్ల పైగా ఒప్పందాలు, అనుమానాలు. పిఆర్ స్టంట్ చేయబోయే బొక్కలలో బొక్కబోర్ల పడ్డా సర్కార్. పిఆర్ స్టంట్ చేయబోయి బొక్కబోర్ల పడ్డది. ఏంది అంటే ఆడ ఊకుంటాడు ఇగో ఈ పెద్ద మనిషి, ఇదంతా ఉత్తదే వీడియో తీసిలు. ఆయన ఏందంటే ఇట్లా పేపర్స్ అవుతాడు, అటు బాటిల్ చదిరినట్టు చేస్తాడు, ఇట్లా టీ తాగినట్టు చేస్తాడు. ఏం లేదు, రేవంత్ రెడ్డి దావోసు పోయి తెచ్చింది ఏం లేదు. ఇక్కడ కేవలం వాళ్ళ యొక్క భజన మీడియా మాత్రం భజన చేసుడు స్టార్ట్ చేసింది. వాస్తవానికి ఇక్కడ వీళ్ళు ఎన్ని చెప్పిలు, నలభై వేల కోట్లు కాదు పద్దెనిమిది వందల కోట్లే. ఇరవై ఏడు లక్షల అప్పున్న కంపెనీ ఎనిమిది వేల కోట్లు ఎట్లా చెప్తా ఎట్లా పెట్టుబడి పెడుతుంది? దాని మర్మం ఏంది? ఈ తెలంగాణ సమాజాన్ని చెప్పవయ్యా రేవంత్ రెడ్డి గారు, ఆనరబుల్ మినిస్టర్ తెలంగాణ, చెప్పండి మీరు దయచేసి. ఏం లేదు, ఇదంతా ఫోటోషూట్ కోసం పోయొచ్చిల్లు అంతే. వీళ్ళు నిజంగానే తెచ్చిళ్ళు అంటే లేదు, ఇదంతా గత ప్రభుత్వ పుణ్యంతోనే వచ్చినాయి, వాటిని పోయి తీసుకొని వచ్చిళ్ళు అంతే. అంతమించి వీళ్ళు ఏదో చేస్తారు ఏదో అవుతుంది అంటే ఏది కాదు. తెలంగాణ ప్రజలారా గుర్తుపెట్టుకోరు, ఎట్టి పరిస్థితులలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వీళ్ళది కేవలం బిల్డప్ ఎక్కువ ఉంటుంది, మాటలు ఎక్కువ ఉంటాయి తప్ప వీళ్ళు తెలంగాణ ప్రజలకు న్యాయం చేస్తారన్న నమ్మకం అయితే బిస్కంతా కూడా లేదని తెలంగాణ యువత అంటున్నది. మీరు ఒకటే దావోస్లా రెండే అంశాలు, ఒకటి ఆదాని పెట్టుబడులు ఎట్లా కష్టమే, ఎందుకంటే నిన్న బట్టి డైరెక్టే చెప్పేసిండు ఆయన, జస్ట్ ఏంది ఆ కంపెనీకి సంబంధించి టెండర్లో తాను కూడా టెండర్ వేయడానికి ఆసక్తి చూపుతున్నాడు అని చెప్పిండు. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఇరవై ఏడు లక్షలు ఉన్న అప్పున్న కంపెనీ ఎనభై వేల కోట్లు పెట్టుబడి ఎట్లా పెడుతుందని రెండోది. ఇంకొకటి ఏంటంటే కేవలం ఇక్కడ పిఆర్ స్టంట్ అంటే వాళ్ళ పబ్లిసిటీ చేసుకోవడానికి కొన్ని భజన మీడియా కొంతమంది వ్యక్తులు ఉన్నారు, మీ అందరికీ తెలుసు, ఇక పేర్లు ఎందుకు, గా వాళ్ళు మాత్రమే గీనను పోగొడతారు అంతే, అంతకు మించి ఏం లేదు.